నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రాజవొమ్మంగి సబ్ యూనిట్ జడ్డంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల 9 గ్రామాలు పూదేడు, ఓకుర్తి, పిఆర్ పాడు, గర్రంగి, దుర్గానగర్, మారేడుబాక, రత్నాలపేట, జి శరభవరం, బోర్నోగూడెం, మర్రిపాలెం గ్రామాలలో దోమల నివారణ మందు పిచికారీ పూర్తయిందని, ఈ రోజు నుండి లాగరాయి పిహెచ్సి పరిధిలోని దోనెలపాలెం గ్రామంలో ACM 5 అనే దోమ మందు నివారణ పిచికారీ చేయుట జరుగుతుంది.
మలేరియా దోమల నివారణ పిచికారీ కార్యక్రమం ఒకటి, రెండు ప్రపంచ మలేరియా దినోత్సవ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన పిహెచ్సి డాక్టర్ గారైన మన డాక్టర్ నాగార్జున గారు, అదేవిధంగా ఈ ఐఆర్ఎస్ ఈ దోమల మందు పిచికారీ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఎంఈఓ సూరారెడ్డి గారు, అలాగే ఏపీఎం గారు, అలాగే మా పిహెచ్సి స్టాఫ్ అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ మలేరియా ప్రపంచ మలేరియా నివారణ దినోత్సవంలో భాగంగా మరి ఈరోజు డాక్టర్ గారిని రెండు విషయాలు చెప్పవలసిందిగా మరి మీ అందరూ సమూహంగా కోరుకుంటున్నాం. చెప్పండి సార్.
ముందుగా గారికి, స్టాఫ్ మెంబర్స్, కేపీఎంఓ గారికి, సిహెచ్ఓ గారికి, మన ఎస్ఈఓ గారికి, మలేరియా డిపార్ట్మెంట్, మిగతా ఇక్కడికి విచ్చేసిన జనాలందరికీ కూడా, దోనపాలెం విలేజ్ గ్రామస్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 25 ఏప్రిల్ మలేరియా ప్రపంచ మలేరియా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. మనతోనే మలేరియా అంతం అవ్వాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈరోజు వరల్డ్ మలేరియా డేగా పరిగణించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే జ్వరం, జనాలకి ఎవరికైనా మలేరియా ఎలా వచ్చిందంటే దోమ ద్వారా వస్తుంది. కొంతమంది తెలుసు, కొంతమంది వాటర్ తాగటం వల్ల వస్తుందని అనుకుంటున్నారు. వాటర్ వల్ల కాదండి, దోమ కాటు వల్ల. దోమ కుట్టినప్పుడు చలి జ్వరం 2 రోజుల నుండి ఒక రోజు గ్యాప్ ఇచ్చి మూడో రోజు నుంచి మళ్ళీ జ్వరం రావటం, జ్వరం టాబ్లెట్ వేసుకున్నా తగ్గకపోవటం, తలనొప్పి, నీరసం, ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు మలేరియా టెస్ట్ అనేది చేయించుకోవాలి. ఆ తర్వాత పిహెచ్సి దగ్గరకు కానీ లేదా సబ్ సెంటర్కి కానీ, అదే ఈ విలేజ్లో అయితే కనుక సబ్ సెంటర్ లెవెల్లో ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఇక్కడ సిహెచ్ఓ ఉంటారు, మీకు ఎంఎల్హెచ్పి మీకు తెలిసే ఉంటుంది. ఏఎన్ఎం దగ్గర మీకు ఎవరికి ఏం తెలియకపోయినా సరే ఏఎన్ఎంని కానీ ఆశాని కానీ సంప్రదిస్తే ట్యాబ్లెట్లు కూడా ఇస్తారు. ముఖ్యంగా మనం ఇంట్లో చేసుకోవాల్సినవి ఏంటంటే వాటర్ నిల్వ ఉండకూడదు. నీరు గిన్నెల్లో కానీ ఫ్రిడ్జ్ వెనకాల కానీ కింద ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ వెనకాల డొప్పలు ఉంటాయి, అందులో వేస్ట్ వాటర్ అనేవి ఉంటా ఉంటాయి. ఎప్పటికప్పుడు నిల్వ ఉంచకుండా పారబోస్తూ ఉండాలి. దాంట్లో చిన్నగా మలేరియా దోమ పెరుగుతూ వస్తుంది అన్నమాట. అందుకని అదంతా నివారించడానికి మన ఐఆర్ఎస్ టీం అని వాళ్ళు ఇంటికి వచ్చి స్ప్రేయింగ్ చేయటం కానీ, గోడల మీదే కొడతారు, గిన్నెల మీద పడతాయని చెప్పేసి కొట్టించుకోకుండా అలా చేస్తున్నారు కొంతమంది. దాని గురించి ఏం ఆలోచించక్కర్లేదు. దాని గురించి ముందుగానే గవర్నమెంట్ చర్యలు తీసుకొని మీకు ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది మాకు. అలాగే దానికి తగ్గట్టుగా ఎస్ఈఓ గారు కూడా నియమించడం జరిగింది. దాని గురించి ఎలా ఏంటి అన్నది క్లియర్గా వాళ్ళ కొట్టే వాళ్ళు ఉంటారు కదా, స్ప్రే కొట్టే వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, ఒకసారి పిలవండి. సో వాళ్ళకి ఆల్రెడీ తగు జాగ్రత్తలు అనేది చెప్పడం జరిగింది.
ఒక ఇద్దరు రండి అమ్మా చాలు.
గోడలకే కొడతారు, ఒకవేళ ఏమైనా గిన్నెల మీద పడినా కానీ దానివల్ల ప్రమాదం ఏం లేదు.
అలా కాదండి, ఒక్క మాట అండి సార్ గారు.
ఇవి గాల్లో ఉండేవి కాబట్టి మీకు గోడలకి ఎందుకు కొడతారంటే కొన్ని కొన్ని దోమలన్నీ కూడా చివరి మూలల్లో ఉంటాయి, అందుకని గోడల వరకే కొడతారు. కొంచెం కిరోసిన్ వాసన వచ్చినట్టు ఉంటుంది ఒక 5 రోజులు, అయినా ఏం కాదు.
ఇంకేనండి దగ్గరుండి కొట్టించుకుంటున్నాం, దగ్గరుండి కొట్టించుకుంటున్నాం కదా, దగ్గరుండి కొట్టించుకుంటున్నాం.
ఏంటిది కొంతమంది కొట్టించుకోవాలని వాళ్ళ గురించి చెప్తున్నాం అనమాట.
అదే అదే నా ఇల్లు చూడండి కొట్టేశారు మొత్తం లోపల నుండి కొట్టించేసారు.
అది పూర్తిగా నియంత్రించాలంటే మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే నెట్లు వాడాలి. దోమతెరలు ఇచ్చారు కదా, ఆ దోమతెరలు వాడితే ఎప్పటికీ కూడా రాకుండా ఉంటుంది మలేరియా అనేది. మీకు దోమల్ని చంపడం కోసం స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ దోనలపాలెం విలేజ్లో ఈ రోజు రేపు జరుగుతుంది. ఎవరైనా కొట్టించుకోకపోతే, తెలియకపోతే వాళ్ళు కూడా కొట్టించుకున్న వాళ్ళు చెప్పండి, ఇలా ఇలా కొట్టించుకోవడం వల్ల మంచిది అని. లేదు అప్పటికి మీకు డౌట్లు ఉన్నాయి అంటే ఇక్కడ ఏఎన్ఎం ఉంటారు, ఇవి ఆఫీసర్లు కూడా ఉంటారు. వచ్చినప్పుడు మీకు డౌట్లు ఉన్నప్పుడు అడిగి ఆ డౌట్ని క్లారిఫై చేసుకుని కొట్టించుకోండి. వాళ్ళకి తెలియపోయినా సరే మమ్మల్ని అయినా ఫోన్ చేసి అడుగుతారు, మేము చెప్తాం. దాన్ని బట్టి తెలుసుకొని కొట్టించుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. జ్వరం లేకపోతే ఆరోగ్యంగా ఉంటారు కదా, ఆరోగ్యంగా ఉంటే పనులు చేసుకోవచ్చు. ఈరోజు పనికి వెళ్ళిపోతే 150 రూపాయలు పోయింది అనుకోండి, 2 రోజులు 3 రోజులు వేస్టే కదా. మళ్ళీ జ్వరం నుంచి కోలుకోగానే ఎమ్మటనే మరుసటి రోజు పనికి వెళ్ళలేం కదా, కొద్దిగా గొప్ప పని చేస్తాం అంతే. మిగతా వాళ్ళు కూడా పని చేస్తూ ఉండాలి అంటే, సక్రమంగా ఉండాలి అంటే కనుక ఆరోగ్యమే మహాబలం. సో అందరూ ఆరోగ్యంగా ఉండాలని అదే విషయం అనేది అందరికి కూడా చెప్పండి
మంచి డైలాగ్ కాదురా, ఏదైనా మన ఊరు కాడ సమస్య ఏమంటే చెప్పండి.
కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిగిలిన పెద్దలందరికీ, అలాగే గ్రామస్తులకి, ఈ మిగిలిన సబ్ స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు. మనం ఈ ఏరియాలో పుట్టి పెరిగి అన్నీ చేసిన వాళ్ళు మనం. మాకు ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాల వయసులో మలేరియా లేనటువంటి వ్యక్తి లేడు, మలేరియా జ్వరం లేనటువంటి వ్యక్తి లేడు. అప్పుడు మనకు జీడి తోటలు అవి ఉండేవి కాదు, అందరూ ఎదురు నొరికి వెళ్ళేవారు, అక్కడి నుంచి తెచ్చేవారు. తెచ్చి మరి 100% మలేరియా సోకిన వారే ఉండేవారు. అందులోని సంవత్సరానికి ఒక 10-15 మంది ఒక గ్రామంలో చనిపోయేవారు మలేరియా జ్వరం వల్ల కేవలం. మరి అటువంటిది ఈరోజు మనం 100% మలేరియా లేదనే చెప్పొచ్చు. అంటే మరణం లేదు, వ్యాధి వస్తుంది కానీ దాన్ని వెంటనే మనం మెడిసిన్ ఇచ్చి నివారించడం జరుగుతుంది. కాబట్టి మలేరియాని మనం జయించాం. జయించాం కాబట్టి ఇంకా జయించాలంటే ఏం చేయాలి? మన ఇంట్లో స్ప్రేయింగే ముఖ్యం. దీని అంతటికి కారణం ఏంటంటే స్ప్రేయింగే. దోమ ఎదిగిన తర్వాత కంటే దోమ పెట్టిన గుడ్డు కూడా నాశనం అవ్వాలి. ఆ ఒక దోమ చిన్న దోమ అనుకుంటాం, అది వేల మీద గుడ్లు పెడుతుంది.
సరే అండి, మాకేమైనా సౌకర్యం ఉందా?
లో ఒక దోమ ఒకరిని కుట్టిందంటే ఆడికి మలేరియా వస్తుంది చాలు. అందువల్ల మనం స్ప్రేయింగ్ అనేది మనం చాలా ఈజీగా తీసుకుంటున్నాం. ఈ మందు, ఈ కొట్టేవాళ్ళు, ఇవన్నీ దానికి వస్తే ఒక కేజీ 5500.